న్యూమరాలజీ ప్రకారం ఈ తేదీల్లో పుట్టిన వారు మాటలతోనే మ్యాజిక్ చేస్తారు. వీళ్ళతో మాట్లాడితే చాలు ఎదుటివారు మైకంలో మునిగిపోయేలా చేస్తారు. మరి ఆ తేదీలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. వాటిలో నెంబర్ ఫైవ్. సో ఏ నెలలో అయినా ఐదవ తేదీ, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వాళ్ళు న్యూమరాలజీ ప్రకారం నెంబర్ ఐదు కిందికి వస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు కమ్యూనికేషన్ మాస్టర్లు అని చెప్పొచ్చు. బుధగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, సమయస్ఫూర్తి ఉంటుంది, స్పష్టంగా మాట్లాడి పక్క వాళ్ళని హాస్యభరితంగా సరళంగా ఒప్పించేస్తారు. వీళ్ళు మార్కెటింగ్, యాంకరింగ్ రంగాల్లో బాగా విజయాన్ని సాధిస్తారు. అలాగే నెంబర్ త్రీ, ఏ నెలలో అయినా కూడా మూడు, పన్నెండు, ముప్పై తేదీల్లో పుట్టిన వాళ్ళంతా న్యూమరాలజీ ప్రకారం నెంబర్ త్రీ కిందికి వస్తారు. సో వీళ్ళకి గురుగ్రహ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది, జ్ఞానం బాగుంటుంది, మాట్లాడే ప్రతి మాటలో అర్థం పరమార్థం ఉంటుంది. అందుకని వీళ్ళు గొప్ప వక్తలుగా ఉంటారు. సో సలహాలు ఇస్తూ ఉంటారు. మాట్లాడే ఉండే గాంభీర్యం ఎదుటివారిలో గౌరవాన్ని నింపుతుంది. వీళ్ళు మోటివేషనల్ టీచర్లుగా బాగా రాణిస్తారు. వీళ్ళు మాట్లాడేది ఏదైనా ఇట్టే ఆ పక్క వాళ్ళైతే ఒప్పించేలాగా వీళ్ళు మాట్లాడే తీరు బాగుంటుంది. ఇక అలాగే నెంబర్ సిక్స్, ఏ నెలలో అయినా ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళంతా న్యూమరాలజీ ప్రకారం నెంబర్ ఆరు కిందికి వస్తారు. సో వీళ్ళకి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల మాటల్లో మాధుర్యం, ఆకర్షణ ఉంటాయి. వీళ్ళు ప్రత్యేకంగా చాలా మృదువుగా ప్రేమతో మాట్లాడతారు. ఎవరినైనా ఎలా ఒప్పించాలనేది వీళ్ళకు బాగా తెలుసు. వీళ్ళ గొంతు కూడా ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. విమర్శించే వాళ్ళే లేకుండా, నొప్పించే వాళ్ళే లేకుండా చూసుకుంటారు. మరి ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు మీరుంటే కామెంట్ చేయండి.